జయంతి కూడా ఇదే రోజున ఆ మహానుభావుల్ని తలుచుకుంటూ కార్యక్రమం నిర్వహించవలసిందిగా శ్రీ
మాతరం వందే కుసుమిత ద్రుమదశిని మాతరం మాతరం వందే.
మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ.
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
మా ఇంట్లో ఏర్పాటు చేసిన ఈ and this is birth anniversary of Gandhiji, to remember his Shastri గారు, గాంధీ మహాత్ములు వారు ఒంటి చేత్తో ఇండిపెండెన్స్ తీసుకొచ్చారు. అటువంటి మహాత్ముల్ని ఇవాళ మనం ఈ వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటున్నాం సందర్భంగా. తర్వాత ఆయన ఇవాళ జన్మించిన వాళ్ళు లాల్ బహదూర్ శాస్త్రి వారు. ఆయనంత నిరాడంబరుడు ఇంకా మన ప్రపంచంలో ఎవడు ఉండడు. ఆయన మినిస్టర్కి చేస్తుండగా రైలు యాక్సిడెంట్ అయి చేసాడు ఆయన. తర్వాత చిన్న పిల్లడు ఈదుకుంటే వెళ్తున్నాడని వాళ్ళు పడవలు ఎక్కి డబ్బులు ఉండే కావు, అయినా సరే వాళ్ళు ఊరికి ఎక్కించి తీసుకెళ్ళేవారు.
లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రసాదించినటువంటి ముద్దు బిడ్డల్లో బహదూర్ శాస్త్రి గారు, అదేవిధంగా మహాత్మా గాంధీ గారు ప్రముఖులని చెప్పడం అతిశయోక్తి కాదు. చేసిన పనులు గారు పుట్టి 1869లో పుట్టాడంటే 155వ జయంతి మనం చేసుకుంటున్నాం. లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి 120వ జయంతి. అంటే మాటలు కాదండి, వాళ్ళు ఏదో డబ్బా కొట్టుకునే రకం కాదు. కోట్ల మంది హృదయాలలో ఇవాళ తెలియని వ్యక్తులు, శాస్త్రి అంటే తెలియని వ్యక్తులు కూడా ఇవాళ వారిని శ్లాఘిస్తున్నారంటే మీరు వాళ్ళు చేసిన పనులు మీకే అర్థమవుతాయి. మరి యొక్క మనకు తెలుసు, సమరయోధ స్వతంత్ర కీలకమైన పాత్ర వహించాడు. అది ఎవ్వరు ఆయనే స్టార్ట్ చేశాడు. దాంతో నిరూపించాడు. ఆయన్ని కనుక మనం ఎదుర్కోవాలంటే మాత్రం నిరసన చేసే కార్యక్రమాలు చాలా ఉంటాయి. కార్యక్రమాలు లేదు, ఆయన చేపట్టలేదు. సత్యాగ్రహం అనే ఆయుధంతో నిరసన తెలియచేయవచ్చని నిరూపించి స్వతంత్ర సంపాదనలో అది కీలకమైన పాత్ర వహించిందని మనం శాస్త్రి గారి 500లో
వారిని ఎవరైనా తలుచుకోవటమే మనకి ముక్తి, వాళ్ళకి విముక్తి అట. వాళ్ళని ఎవరు బ్రతికేరు 350లో అన్నారు. శ్రీశ్రీ ఒక పుస్తకం రాశారు మహాప్రస్థ. 50లో బ్రతకడం చాలా కష్టం. అలాంటిది 155 బ్రతకడం అంటే జనం నాల్కల మీద ఉంటే బ్రతికినట్టేనండి.
జనం ఎవరో తలుచుకోపోవటం కంటే వెళ్ళిపోయి జనం నాలుకల మీద ఉన్నారంటే, అందుకనే పూర్వకాలం కథల్లో రాజు 1000 సంవత్సరాలు బ్రతికారు అలా ఉంది. అంటే 1000 సంవత్సరాలు ఆయన పేరు చెప్పుకుంటున్నారన్నమాట. అందువల్ల అలాగా మొత్తం దేశం అంతా కూడా జీవన సార్థక్యం అంటారండి దాన్ని. మనం పుట్టినందుకు 25 ఏళ్ల వరకు మీకు విషయాలు అంటే 25 ఏళ్లలో కూడా సాధించిన గొప్ప వాళ్ళు ఉన్నారండి. తక్కువ సమయంలో చాలా సాధించేసిన వాళ్ళు ఉన్నారు. అలా 60 తర్వాత చేసేది ఏం లేదు. ఈ మధ్యలో చేసినటువంటి విషయాలన్నీ కూడా ప్రపంచానికి చాలా గొప్ప విషయాలు అవుతాయి. అలాగా విషయాలు పడి అంటే పలుగు దెబ్బతిన్న భూమిలోంచే పసిడి మొక్క పైకి లేస్తుందని ఎక్కడైతే కష్టం వచ్చిందో అప్పుడు విషయాలు తెలుస్తాయండి. ఎప్పటికా ఇబ్బంది కలిగిందో భారతదేశం ఏమిటని ఆలోచించడం జరిగింది. అందువలన ఏమిటంటే ఆయన ఊరే తెలుగులో యుద్ధం పుట్టిన వాళ్ళందరూ యుద్ధాలు చేశారంటే అందరూ చేయడం కుదరదండి, కొంతమందే చేస్తారు. వంట అందరూ పేరుతో ఉన్నటువంటి దేశం స్వతంత్రం కోసం పోరు చేసి ఈ విధంగా భారతదేశంలో ఉండే ప్రతి వాళ్ళు ఆనందపడేటటువంటి విధంగా చేసినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. చాలా చాలా
వాళ్ళ సమాజంలో మరి భిన్నంగా నడుస్తున్నారు. మరి వాళ్ళ ఆశయాలన్నీ కూడా మనం తీసుకెళ్ళవలసి, మన ముందు తరాలు తీసుకెళ్ళవలసింది పోయి మనమే మరి ఈ డబ్బు వ్యామోహంలోనో లేకపోతే పదవుల వ్యామోహంలోనో పడిపోయి పూర్తిగా విస్మరిస్తున్నాం. కానీ ఇలాంటి సమావేశాలు వాళ్ళని స్మరించుకోవటం ద్వారా మళ్ళీ సమాజంలో ఈ పునర్జీవం జరగాలి, హింసా మార్గం జరగాలి. అలాగే మద్య నిషేధం మెయిన్ ఏంటంటే ఇంట్లో చూసినా ఎక్కడ చూసినా ఎవరింట్లో చూసినా కూడా మద్యం ఏరులై పారుతుంది. ఇవాళ చాలా భిన్నమైన సంస్కృతిని మనం వెళ్తున్నాం. 4 దశాబ్దాలు దాటిన తర్వాత ఇంకొక మహానుభావుడు మనకి స్ఫూర్తిగా నిలిచారు. ఆయన మనం స్మరించుకుంటాం మరి బాగుంటుంది. ఉన్నతమైన పదవి అధిరోహించిన మన అబ్దుల్ కలాం గారు కూడా ఆ అహింసా మార్గంలోనే ఆ సింప్లిసిటీతోటే నడిచారు.
మనం మర్చిపోనటువంటి రోజులు ఇవి. మరి 150 సంవత్సరాలు అయినా సరే వాళ్ళు మనం ఆయన గుర్తుంచుకుంటున్నామంటే అహింసతో మరి స్వాతంత్రం సాధించవచ్చని నిరూపించినటువంటి వ్యక్తి. ఈ స్వాతంత్రోద్యమంలో అనేక మంది అనేక రకాలుగా అనేక ప్రాంతాల నుంచి పోరాటం చేస్తే మరి అహింసతోనే మరి ఈ పోరాటం దేశానికే ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం. మరొక ప్రముఖమైనటువంటి వ్యక్తి మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఇదే రోజున రావడం, మరి ఇద్దరు ప్రముఖ వ్యక్తుల జయంతిని మనం ఈరోజు ఇక్కడ చేసుకోవడం, ముఖ్యంగా సిటిజన్స్ ఫోరం చేసేటువంటి కార్యక్రమాల్లో ప్రధానమైనవి దేశ నాయకుల జయంతులు కానీ వర్ధంతి కార్యక్రమాలను సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సిటిజన్స్ ఫోరం మన భీమవరంలో ఆదర్శంగా నిలుస్తుంది. మరి అహింసతో మనం ఏ కార్యక్రమం చేయాలన్నా మనం కనీసం ఊహించుకుంటేనే అంత కష్టంగా ఉంటుంది. అటువంటిది వాళ్ళ జీవితం అంతా కూడా అహింసా మార్గంతో దేశానికి ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి మహాత్మా గాంధీ గారు మరి భారతదేశంలో చరిత్ర ఉన్నంత వరకు కూడా వారిని మర్చిపోయిన వాళ్ళు ఉండరు. ఉన్నంత వరకు కూడా వారి చరిత్రలు అందరికీ కూడా మార్గదర్శకంగా నిలుస్తాయని ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారికి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది.